ఇక కేంద్ర మంత్రులు Kishan Reddy, Bandi Sanjay కి మంత్రి పొన్నం ప్రభాకర్ కొన్ని సూచనలు చేశారు. విభజన హామీలు, నిధుల కేటాయింపుపై కేంద్ర మంత్రులు దృష్టి పెట్టాలి అన్నారు. ఈ బడ్జెట్లో తెలంగాణకు నిధుల కేటాయింపు ఉండేలాగా ప్రయత్నించాలని సూచించారు. గత ప్రభుత్వం సహకరించలేదని బీజేపీ ఆరోపించింది అన్నారు పొన్నం. కేంద్రం నిధులు తీసుకోవడానికి మేం సిద్ధంగా ఉన్నాం, మా రాష్ట్రానికి కావాల్సిన ప్రతి రూపాయి మాకివ్వండి అంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కేంద్రం నిధులు ఇవ్వాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన లేదు, అడగలేదు అనేటువంటి ఒక వైఖరి కొనసాగింది. మేము ఆ వైఖరిని స్పష్టం చేసినాం. ప్రధానమంత్రి గారు వస్తే మూడు మూడు సార్లు వస్తే వారికి స్వాగతంగా స్టాండ్ బై మినిస్టర్గా స్వాగతం చెప్పిన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు. సో మేమేమంటున్నాం, మేము we are very positive on way. గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి సంబంధించి రాజకీయ పోరాటం వేరు, ప్రభుత్వాల మధ్యలో సమన్వయం అభివృద్ధి వేరు. ఆ దిశలా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు, పార్లమెంటు సభ్యులందరినీ రాష్ట్రానికి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్న మా ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్ తీసుకెళ్లి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం దగ్గర ఏ ఉత్తరాది రాష్ట్రాలైతే అది బ్లాక్ మెయిల్ అంటారా, బెదిరింపు అంటారా, ప్రేమపూర్వకంగా రాజకీయ ఒత్తిడి అంటారా, ఆ దిశలో తెలంగాణ ప్రయోజనాల కోసం విభజన హామీలు కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని సందర్భంగా కోరుతూ త్రీ వన్ సెవెన్ పోవాలి. అందరికీ నమస్కారం. మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం.